తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఈరోజు గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు అంటే మార్చ్ లెవెన్త్ రోజున ఒకసారి గోల్డ్ రేట్ చూసేద్దాం. ఈరోజు twenty four carats gold rate వచ్చేసి వన్ గ్రామ్కి ఆరు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు ఉంది. సో అదే నిన్న చూసుకుంటే మనం ఆరు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు, ఓ సేమ్ ఉంది, అంటే డిఫరెన్స్ ఏం లేదు. నిన్నటికి ఈ రోజుకి మనం కంపేర్ చేసుకున్నట్లయితే పెరగటం కానీ తగ్గటం కానీ ఏమీ లేదు. సో డిఫరెన్స్ కూడా జీరో అండి. ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే యాభై మూడు వేల పదహారు రూపాయలు ఉంది. సేమ్ ఉంది కాబట్టి ప్రైస్ నిన్న కూడా యాభై మూడు వేల పదహారు రూపాయలు ఉంది, చేంజ్ అయితే ఏమీ లేదు. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం twenty four carats gold rate వచ్చేసి అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది ఈరోజు. నిన్న కూడా సేమ్ మనం అనుకున్నాం కదా చేంజ్ లేదని. అలాగే ఆరు అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలు. సో ప్రైస్ ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ కానీ ఏమీ లేదు, సేమ్ నడుస్తుంది అనమాట. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక biscuit ten tolas biscuit rate వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఆరు లక్షల అరవై రెండు వేల ఏడు వందల రూపాయలు. సో నిన్న కూడా సేమ్ ఆరు లక్షల అరవై రెండు వేల ఏడు వందల రూపాయలు, ఇంక్రీజ్ డిక్రీజ్ ఏమీ లేదు. అలాగే మనం చూసుకుంటే ఈ మార్చ్ వచ్చిన దగ్గర నుంచి కొంచెం గోల్డ్ రేట్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది కాబట్టి అరవై ఆరు లక్షల అరవై ఆరు వేలు కూడా దాటేసింది. సో ఇలా అయితే twenty four carats gold rate ఉందన్నమాట. ఒకసారి ట్వంటీ టూ ఎలా ఉందో చూసేసుకుందాం. Twenty two carats gold rate ornament gold వచ్చేసి ఈరోజు వన్ గ్రామ్కి ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. సో అదే నిన్న కూడా సేమ్ చేంజ్ లేదు కాబట్టి ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు ఉంది, చేంజ్ ఏం లేదు దీనిలో. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు ఈరోజు, నిన్న కూడా నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు, మనకి ఎటువంటి డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అలాగే టెన్ గ్రామ్స్ చూసుకుంటే ఒక తులం ఇరవై రెండు క్యారెట్లు. జనరల్గా మనం ఆర్నమెంట్స్ కోసం వాడినప్పుడు ఎక్కువగా తులం రేటే ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటాము, తులాన్ని బట్టే మనం ఎంత అవుతుంది ఏంటనేది చెక్ చేసుకుంటాం కాబట్టి సో ఎక్కువ మంది ఫాలో అయ్యేది ఇది. So ten grams twenty two carats gold వచ్చేసి ఈరోజు అరవై వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంది. సో అదే నిన్న కూడా అరవై వేల ఏడు వందల యాభై రూపాయలు. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అంటే ట్వంటీ టూ క్యారెట్స్ది ఒక్క బిస్కెట్ రేట్ చూసుకున్నట్లయితే మనం ఆరు లక్షల ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. సో అలాగే నిన్న కూడా ఆరు లక్షల ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇది ట్వంటీ టూ క్యారెట్స్ ఒక టెన్ తులాస్ కావాలంటే మనకి ఈ ప్రైస్ పడుతుంది అనమాట. సో డిఫరెన్స్ ఏం లేదు కాబట్టి మొన్న ఎంత ఉందో సేమ్ ఇంతే ఉంది, మనకి మార్పు అయితే ఎటువంటిది లేదు. ఇంక్రీజ్ ఈ మధ్యకాలంలో ఇంక్రీజ్ ఎక్కువ అవుతుంది మార్చ్ వచ్చిన దగ్గర నుంచి, బట్ ఇప్పుడైతే ఇంక్రీజ్ లేదు డిక్రీజ్ లేదు, సేమ్ ఉందన్నమాట. అలాగే ఒకసారి ఎయిటీన్ క్యారెట్స్ చూద్దాం. ఎయిటీన్ క్యారెట్స్ ఈ మధ్య మనం ఎక్కువ స్టోన్ జ్యువెలరీ కానీ డైమండ్ జ్యువెలరీ కానీ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి సో దీని రేట్ కూడా ఒకసారి చూసేసుకుందాం. One gram rate eighteen carats gold rate వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉంది ఈరోజు. సో ప్రైస్ చేంజ్ ఏం లేదు కాబట్టి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు నిన్న కూడా సేమ్ ఉంది. సో డిఫరెన్స్ అయితే జీరో అనమాట. అలాగే ఎయిట్ క్యా ఎయిట్ గ్రామ్స్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయలు ఉందండి ఈరోజు. నిన్న కూడా సేమ్ ముప్పై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయలు, డిఫరెన్స్ లేదు. టెన్ గ్రామ్స్ అంటే ఒక తులం ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి నలభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు, నిన్న కూడా నలభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక టెన్ తులాస్ రేట్ వచ్చేసి మనకి ఎయిటీన్ క్యారెట్లో నాలుగు లక్షల తొంభై ఏడు వేలు ఉంది. సో నిన్న కూడా నాలుగు లక్షల తొంభై ఏడు వేలు. డిఫరెన్స్ ఏం లేదు, ఇంక్రీజ్ డిక్రీజ్ ఏం లేదు. కాబట్టి మొన్న ఎలాగైతే మనం కంపేర్ చేసుకుంటామో ఈ రోజు, I mean నిన్న ఎలా కంపేర్ చేసుకుంటామో గోల్డ్ని, సో ఈ రోజు కూడా అలాగే కంపేర్ చేసుకుంటున్నాము. కాకపోతే గోల్డ్ ప్రైస్ ఇంతకు ముందుతో పోలిస్తే ఫిబ్రవరితో పోలిస్తే మార్చిలో ఎక్కువగా ఉంది, ఒక వన్ వీక్ నుంచి పెరుగుతుంది. సో నిన్నటికి ఇవాళకి డిఫరెన్స్ లేనప్పటికీ కాస్త రేట్ అయితే ఎక్కువగానే ఉంది. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.